అవినీతి అక్రమాలతో వెనుకబడిన సర్వేపల్లి నియోజకవర్గానికి పూర్వ వైభవాన్ని తీసుకొస్తానని మాజీ మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. బుధవారం పట్టణంలోని అయ్యప్ప నగర్ శ్రీహరి కాలనీలో వారి కుమారుడు రాజగోపాల్ రెడ్డి నాయకులు, కార్యకర్తలతో కలిసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ రెండుసార్లు ప్రజల ఓట్లతో గెలిచిన కాకాని హయాంలో అభివృద్ధి జరిగిందా లేదా తన హయాంలో అభివృద్ధి జరిగిందో తనతో చర్చకి రావడానికి సిద్ధమా అని ప్రశ్నించారు. పదేళ్ల జనాలను పట్టించుకోకుండా కక్ష రాజకీయాలు చేసి ఇప్పుడు నాయకుల వద్ద మిమ్మల్ని నేను బాగు చూసుకుంటానని కాకాని ప్రమాణాలు చేస్తున్నారని, ఆ ప్రమాణాలను ప్రజలు నమ్మరని అన్నారు.
నమః.
పెంచరా నీ చేయి పైకి లేపు. పెంచరా నీ చేయి పైకి లేపు. అత్త తగలుతా ఉంది, పైకి లేపు. తల తగలుతా ఉంది, పైకి లేపు. సారీ మా, నేను పట్టుకున్నా, వదిలి. పెంచరా నువ్వు లోపలికి రా.
రామ్మా, మీరు కూడా రండి.
నేను ఒకటే, రెండుసార్లు గెలిచిన ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డి, ప్రస్తుత మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, గతంలో జిల్లా పరిషత్ చైర్మన్గా ఐదేళ్ళు, పదేళ్లుగా ఎమ్మెల్యే. నువ్వు ఏం చేశావు నీ మండలానికి, నేనేం చేశానో చెప్పేదానికి సిద్ధం. నువ్వు సిద్ధమా? కాకాని గోవర్ధన్ రెడ్డి, నువ్వు మంత్రివి, నువ్వు మాట్లాడితే అంటున్నావు కదా నువ్వు ఓడిపోయావు నువ్వు ఓడిపోయావని. నేను ఓడిపోయి ఏం చేశాను, నువ్వు గెలిచి ఏం చేశావు, ప్రజల ముందు చర్చకి సిద్ధమా అని చెప్పేసి అడుగుతుండా. మేం సిద్ధం, నువ్వు సిద్ధమా? మా టైంలో ఏమైనా దోపిడీ జరిగిందా, నీ టైంలో ఎంత దోపిడీ జరిగిందో చెప్పేదానికి మేము సిద్ధం, నువ్వు సిద్ధమా?
నువ్వు నిజంగా ఒక రాజకీయ నాయకుడు అయ్యి ఉంటే, నీకు ఆ నిజంగా ఆ డాక్టరేట్ కనుక నువ్వు చేసి నీకు డాక్టరేట్ వచ్చి ఉంటే, కానీ ఇప్పుడు ఒకటి అందరూ ఐదేళ్లలో విసిగిపోయిన తర్వాత, పదేళ్లలో విసిగిపోయిన తర్వాత చెప్తున్నా ఉంటాయి, చెట్టు కింద ప్రమాణం చేసి చెప్తున్నా నిన్ను బాగా చూసుకుంటానని, ఒక లైట్ కింద ప్రమాణం చేస్తుండా నిన్ను బాగా చూసుకుంటాను, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోబాకు అని చెప్తున్నావంట. అసలు భగవద్గీత చేతిలో పెడతారు అసెంబ్లీలో ఎమ్మెల్యే కాగానే, ముఖ్యమంత్రి కాగానే, సారీ మంత్రి కాగానే భగవద్గీత మీద దేవుడి మీద ప్రమాణం చేసి నువ్వు నేను అయ్యా ప్రజల కోసమే బతుకుతాను, నేను నిజాయితీగా బ్రతుకుతానని చెప్తావు కదా. ఆ భగవద్గీతలు అసెంబ్లీ సాక్షిగా, గవర్నర్ సాక్షిగా చేసినట్టుకే నీ దగ్గర విలువలేదే. ఈ పదేళ్ళు వాళ్ళని ముంచేసి ఇప్పుడు ఆయన లైట్ కింద చెట్టు కింద ప్రమాణం చేస్తే ఎవడు నమ్ముతాడయ్యా నిన్ను అని అడుగుతున్నా. నేను ఏ పాతికేళ్ల కల కండలేరు లిఫ్ట్ ఇస్తే నువ్వు కరెంటు బిల్లు ఆపేస్తావు. దక్షిణ కాలువ నేను అక్కడ దాకా అమ్మవారిపాలెం చిన్న చెరువు దాకా తెస్తే మూడూళ్ళు ఆపేసేస్తావు. మెగా వాటర్ ప్లాంట్ పొదలకూరు మండలంలో రెండు రూపాయలకి ముప్పై పంచాయతీలకి మినరల్ వాటర్ సప్లై తెస్తే మూసేస్తావు. నువ్వు నీ నీ ఊర్లో పాడుపడిపోయిన హాస్పిటల్ పగలు కొట్టించి మూడు కోట్ల ఎనభై లక్షలతో అప్గ్రేడ్ చేసి కట్టించా, అరవై మూడు లక్షలతో లిఫ్ట్ చేయించా, పది కోట్లతో దక్షిణ కాలువ తెచ్చా. ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి లోకేష్ బాబు దాకా మూడు తరాలు బతికుంటే దేవాంశతో కూడా కలిసి పనిచేస్తా బతికుంటే, అంతేగాని నీ మాదిరిగా చెయ్యము. నేను చీమకు కూడా చీమకు కూడా అన్యాయం చేయలే. ఆస్తులు అమ్ముకున్నాం, నా బిడ్డలు నన్ను క్వశ్చన్ చేయలే. మా తాతలు ఇచ్చిన ఆస్తి నువ్వెవరివి అమ్మేదానికి అని చెప్పి ఎవడు ఒక్కడు నన్ను క్వశ్చన్ చేయలే. అది నేను ఇంత దూరం జనం కోసం బతికేదానికి ఆ అవకాశం నాకు వచ్చింది. అందుకని నేనేమంటానంటే ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా తమరు ఏం చేశారో చెప్పండి. తమరు పొదలకూరు మండలానికి ఏం చేశారు చెప్పి ఓట్లు అడగండి. నేను చెప్పి ఓట్లు అడుగుతా. పొదలకూరు మండలం వరకు ఛాలెంజ్. నేనేం చేశానో నువ్వేం చేసావు? నేను ఈ అభివృద్ధి అంతా నేను చేశా, నువ్వు మొత్తం వరదాపురం, మొగళ్ళూరు, మరుపూరు, ఇరువురు నువ్వు లేపేశావు. నేను వాళ్ళ కోసం కృషి చేశా, సాక్షాత్తు ముఖ్యమంత్రిని తీసుకొని వచ్చా, ఎడంకాలో తీసుకొచ్చి పని చేస్తే నీ తోడేరికి రెండు వేల పదహారు, పదిహేడు, పద్దెనిమిది నీ తోడేరులో నీ ఎకరాలు పండించా, నీ పొలాలు పండించా, ఆ రమణారెడ్డి ఇచ్చిపోయిన పొలాలు పండించా. ఎకరాలు మంత్రి పదవి ఛాన్స్ వచ్చిందని చెప్పి పొదలకూరు మండలం అంతా కొనుక్కోలే, ల్యాండ్ ల్యాండ్ స్కామ్స్, భూముల కుంభకోణాలు నేను చేయలే. అందుకని పొదలకూరు మండల ప్రజలందరికీ, అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి చేతులు పట్టుకొని వేడుకుంటుండా, నేను ఓడిపోయి మూడు సార్లు నాకు మైనస్ రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది నేనే పాపం చేయలే, నేనే పాపం చేయలే. అందుకని నేను మండలానికి.